క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని వచ్చి
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే, దేవుని కొరకు రోషం కలిగి ఉన్నావా? దేవుని కొరకు రోషం కలిగి ఉన్నావా అంటే, ఈ లోకంలో దేవుడు మనిషికి ఇచ్చిన అధికారం మనిషి దాన్ని పోగొట్టుకున్నాడు, పోగొట్టుకుంటూనే ఉన్నాడు. ఎంత అధికారం ఇచ్చిండంటే ఈ సృష్టిలోని అన్నిటి మీద నీకు అన్నిటినీ ఏలుడి అని చెప్పారు. నువ్వు నా స్వరూపం, నువ్వు నా పోలికని చెప్పారు. కానీ మనిషి పాపం వలన ఏం చేసుకున్నారంటే దేవునికి దూరమైపోతున్నారు. దేవుని కొరకు రోషం కలిగి జీవించాలి. ఎవరి కోసం? దేవుని కొరకు రోషం కలిగి జీవించాలి. అలా జీవించిన వారు బైబిల్ గ్రంథంలో ఎంతమంది ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు? కొంతమందినైనా మనం చూస్తే అందులోని అబ్రహాము గారు దేవుని కొరకు విశ్వాసం కలిగి దేవుని పట్ల ఉన్నారు. నోవాహు గారు ఉన్నారు. తర్వాత ఇంకా తర్వాత ఇంకా ఎవరున్నారు? ఇస్సాకు, యాకోబు, దావీదు గారు, తర్వాత ఇంకా వీళ్ళందరూ కూడా ఉన్నారు. తర్వాత ఏలియా గారు, ఎలీషా గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకా కొత్త నిబంధనలో కూడా అపోస్తలుడు ఉన్నారు, పౌలు గారు ఉన్నారు, ఇంకా వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా దేవుని కొరకు వారు రోషం కలిగి, అంటే దేవుని కొరకు మేము జీవించాలి, యేసుక్రీస్తు ప్రభువారిని చూడాలి. పాత నిబంధనలో ఏమని ఉపయోగిస్తుంది? కుమారుడు అని ఉంటుంది. కొత్త నిబంధనలో మాత్రం యేసుక్రీస్తు, క్రీస్తు యేసు, తర్వాత ఆయన మనుష్య కుమారుడు, ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. దేవుని కొరకు ఎలా జీవించాలి? నీవు పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పటికే? నువ్వు క్రీస్తులోని బాప్తిసం తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇన్ని సంవత్సరాల్లో దేవుని కొరకు నువ్వు ఏం చేసావు? దేవుని కొరకు నువ్వు ఆయన విషయాలు నువ్వు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నావు? దేవుని కొరకు మనిషి లోకంలో ఎలా జీవించాడనంటే, నీకు గాలినిచ్చేది దేవుడు, నీకు ఆహారం ఇచ్చేది దేవుడు, నిన్ను పోషిస్తుంది దేవుడు, నిన్ను నన్ను అందరినీ కాపాడుతుంది దేవుడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే సాయంత్రం నైట్ పడుకునే వరకు కూడా దేవుని గురించి నీవు ఎంతమందికి చెప్పావు? దేవుని కొరకు రోషం కలిగి ఉన్నావా? నీకు ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళే, పక్క ఊరికి వెళ్ళే, లేకపోతే ఊరిలోనో ఎక్కడో నీకు సమయం లేకపోతే, వెళ్ళడానికి కుదరకపోతే, ఈ రోజున ప్రతి ఒక్కరి చేతిలోని, ప్రతి ఒక్క గృహంలోని ఫోను ఉంది. ఆ ఫోనులోని ఒక వాక్యం, ఒక మెసేజ్, క్రీస్తుని గురించి, దేవుని గురించి ఒక వాక్యము నువ్వు స్టేటస్ పెట్టినా, ఫేస్బుక్లో పెట్టినా, యూట్యూబ్లో పెట్టినా ఎవరైనా ఒకరు చూస్తారు. అంటే నువ్వు వాక్యాన్ని అసలు ఎవరికీ నువ్వు పంపించట్లేదంటే, ఎవరికీ చెప్పట్లేదు అని అంటే నువ్వు దేవుని కొరకు రోషం కలిగే ఉన్నావా? అంటే దేవుడు అసలు నీ హృదయంలో ఉన్నాడా? ఎవరైనా ఇష్టమైతే ఈ లోకంలో కానీ అసలు ఎవరైనా కానీ ఇష్టమైతే ఆ వ్యక్తితో ఎక్కువగా మాట్లాడతాం, ఆ వ్యక్తితో కలిసి ఉండాలనుకుంటాం, ఆ వ్యక్తితో స్నేహం చేయాలనుకుంటాం. ఆ వ్యక్తి కనబడకపోతే ఏం చేస్తాం? ఏం చేస్తారు? ఫోను చేస్తారు. ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే ఎన్నిసార్లు అంటారో. తర్వాత పక్కన ఎవరైనా ఉన్నారని ఆ నెంబర్ తీసుకుని లేదా నెంబర్కి ఫోన్ చేస్తారు. అంటే ఒక వ్యక్తి ఇష్టమైతే నువ్వు ఈ విధంగా ఈ విధంగా చేస్తారు. మరి దేవుడు నీకు ఇష్టం ఉంటే, దేవుని పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉంటే ఏం చేస్తావు? ఆ వ్యక్తి విషయం నువ్వు ఎలాగైతే నువ్వు కలిసి ఉండాలనుకున్నావో, ఎలా స్నేహం చేయాలనుకున్నావో, ఎలాగైతే ఉండాలనుకున్నావో నీవు అంతకన్నా ఎక్కువగా దేవుని పట్ల ఉంటావు. ఇప్పుడు నీవు ఎలాగైతే ఆ వ్యక్తి ఆ కనబడకపోతే ఎలాగైతే ఫోన్ చేస్తావో అదే విధంగా దేవుని పట్ల నీవు రోషం కలిగి ఉంటే, ప్రేమ కలిగి ఉంటే నువ్వేం చేస్తావు? ఫోను ఫోనులో ఏం చేస్తావు? వాక్యాన్ని పంపేస్తావు. లేకపోతే ఎవరికైనా నీకు ఇష్టం ఉన్న వారైనా లేకపోతే ఎవరికైనా కానీ ఆ ఒక నెంబరు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు, ప్రార్థన చేసుకున్నావా, వాక్యం చదువుకుంటున్నావా, లేకపోతే మనందరినీ దేవుడు కదా కాపాడుతుందని ఎవరి గురించి అంటే ఎవరికో ఒకరికి నువ్వేం చేస్తావు? సువార్తనే చెబుతావు, క్రీస్తుని గురించి చెబుతావు. అలా చెప్పకపోతే స్టేటస్లో పెడతావు. ఎంతమంది అంటే స్టేటస్ సుమారు మినిమం ఈ రోజున స్టేటస్ చూసేవాడు వంద మంది దాకా ఉంటారు సుమారు. ఇప్పుడు వంద మంది ఆ ఫోను చూసేవాళ్ళు, చాలా మంది స్టేటస్ చూసేవాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఓపెన్ చేయంగానే, ఇలా స్టేటస్ ఓపెన్ చేయగానే టక్ టక్ నొక్కుతారు. అసలు చదవటం ఉండదు, ఇలా నొక్కి ఇలా అంటారనమాట, ఇలా అని ఇలా అంటారనమాట, అంటే పక్కకి అంటారు. అలా చూసేవారు చాలా తక్కువ. ఆగి ఏంటిదని ఇలా నొక్కి ఇలా చదివేవాళ్ళు చాలా తక్కువ, చాలా తక్కువ. ఎందుకనంటే ఒక్కొక్క సందర్భాల్లో నేను పక్కన కూర్చున్నప్పుడు కానీ వాళ్ళు ఉన్నప్పుడు కానీ ఇలా మనం బాగా చూసినప్పుడు చాలా సందర్భాల్లో ఎక్కువగా ఎలా చూస్తారంటే ఫోన్ ఇలా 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 నొక్కొని పోతారనమాట. ఇప్పుడు వంద మంది అలా చేయరుగా, చేస్తారా? వంద మంది నీ స్టేటస్ చూస్తుంటే వంద మంది అలా నొక్కొని పోతారా? పోరు. వారిలో ఒకరు ఇద్దరు ఆపి ఇలా ఆపి ఏం చేస్తారు? ఒకరైనా చదువుతారు, ఒకరైనా చదువుతారు. యూట్యూబ్లో వస్తూ ఉంటే చూడండి, యూట్యూబ్ చూడండి, వ్యూస్ ఆ రోజు ఎంతమంది చూస్తున్నారు అనేది కూడా ఇవి తెలిసిపోతూనే ఉంటాయి. ఫేస్బుక్లో ప్రతి ఒక్క చాట ఎన్నెన్ని వ్యర్థమైన ఎన్ని పెడుతున్నారు. స్టేటస్ చూడండి, వ్యర్థమైన ఎన్ని పెడతారు, వాళ్ళకి ఇష్టమైన ఎన్ని పెడుతుంటారు. ఏ అందులో నువ్వు దేవుని వాక్యాన్ని పెట్టలేవా? నిన్ను పిలుచుకున్నారే, నిన్ను కాపాడుతున్నారే, నిన్ను రక్షిస్తున్నారే, నిన్ను పోషిస్తున్నారే, నీ కోసం నా కోసం నీ కోసం ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభు. ఆయన కోసం రోషంగా నువ్వు జీవించవా? రోషం కలిగి ఉండవా?
ఆల్రెడీ నీకు ఇచ్చిన నువ్వు ఈ లోకానికి వచ్చి సగం కాలం అయిపోయి ఉండొచ్చు. ఇప్పుడైనా ఇకనైనా కానీ దేవుని కొరకు బ్రతకండి, రోషం కలిగి జీవించండి. ఎందుకనంటే మనం ఆయనతో పాటే ఉండాలి, ఆయనతో పాటే ఉండాలి. ఆ లోకానికి వెళ్ళి నువ్వేం చేసావంటే నువ్వేం సమాధానం చెబుతావు? ఏం చెబుతావండి? నేనండి చాలామంది ఏం చెబుతారు, చాలామంది అందరిని అనట్లా నేను, ఎక్కువ ఏం చెబుతారంటే అసలు మాట్లాడరు. తర్వాత ఇంకో విషయం ఏంటనంటే, మేము కూర్చొని పనికి మాలి మాటలు మాట్లాడుకున్నాం, వ్యర్థమైన మాటలు మాట్లాడుకున్నాం, అసలు మాకు ఖాళీ ఉంటే కండి. <laughs> ఇవన్నీ నువ్వు ఎక్కడ చెబుతూ? ప్రార్థనకు రండి అని అంటే కుదరలేదండి, సమయం లేదండి, అక్కడికి వెళ్ళామండి, ఇక్కడికి వెళ్ళామండి, అవండి ఇవండి, ఇవన్నీ నువ్వెవరికి చెబుతావు? సేవకుడికి చెబుతావు. కానీ దేవుని ముందు ఇవన్నీ చెబితే కుదరదు. ఆదివారం ఆరాధన నువ్వు కనబడాలి, ప్రార్థన అంటే నువ్వు ఉండాలి. నువ్వు మిగతాయి నువ్వేం చెప్పినా వినడు. దేవునికి సమయం ఇవ్వకుండా దేవునికి మించినది ఇంకేముంటుందండి? దేవుని పని తప్ప నువ్వు జీవనోపాధి కోసం పని చేసుకో, ఆ రోజులు పని చేసుకో, ఏడో రోజు ఆయన యొద్దకు రా, మందిరానికి రా, నీకు ఆ రోజులు దేవుడు కాపాడతాడు, నిన్ను దీవిస్తారు, నిన్ను ఆశీర్వదిస్తారు. నీ పనుల్లో, నీ ప్రయాణంలో ప్రతి ఒక్క విషయంలో ఆయన నీకు తోడుగా ఉంటారు. కానీ దేవుణ్ణి మరిచిపోయి దేవుని కొరకు రోషంగా జీవించుకోకుండా ఎవరి కోసం నువ్వు బ్రతుకుతున్నావు? ఎవరి కోసం బ్రతుకుతున్నావు? నువ్వు నువ్వు పరీక్షించుకో. ఎవరైనా ఒక మాట అన్నారంటే ఒక రోజు మొత్తంలో, ఒక వారంలో, ఒక నెలలో అసలు దాన్ని మరిచేపోరు కదా. మరి నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారిని ఎలా మర్చిపోతున్నారు? దేవుని కొరకు రోషం కలిగి జీవించాలి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఎందుకనంటే మనకు దేవుడి గ్రంథాన్ని ఇచ్చిండు, మన ప్రేమించి మనకు ప్రేమ లేక ఏదో రాసి ఇచ్చారు. ఆయనలోనే ఉందండి ఆనందం, ఆయనలోనే సంతోషం ఉంది. దేవుని కొరకు జీవించండి, క్రీస్తు కొరకు జీవించండి. మేము జీవిస్తున్నామండి. ఓ మీకు తెలియదా? మేము మీకు మీకు తెలియదు అనుకుంటా. మేము ఆదివారం ప్రార్థనకి వెళ్తాం, మాకు అంత దేవుడే ప్రభా, అంత దేవుడే, అంత దేవుడేనండి. మేము దేవుడు లేకుండా అడిగిపోతాం. మాట మాత్రం చెబుతున్నాం, మాట మాత్రం చెబుతున్నామండి. ప్రతి ఒక్కరు గమనించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకో, దేవుని కోసం ఎలా జీవిస్తున్నావు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నేను పెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.